సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ దిగ్వాల్ జిఎంఆర్ స్కూల్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. మొదటగా భోగి మంటను ప్రారంభించి ఆ మంటపై పాలను పొంగించారు. సంబరాల్లో భాగంగా పల్లెటూరు వాతావరణం క్రీడా ప్రాంగణంలో కనిపించింది. సాంప్రదాయ వేషధారణలో విద్యార్థులు ఎంతో చక్కగా అలంకరణ చేసుకుని వచ్చారు. పిల్లలు డ్యాన్సులు, బుర్రకథలు వేసి ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా స్కూల్ మేనేజ్మెంట్ చైర్మన్ గోడ్కే ప్రకాష్ మరియు సవిత కరస్పాండెంట్ మనీష్, ప్రిన్సిపాల్ సునంద, స్కూల్ చైర్మన్ మాట్లాడుతూ విద్యార్థులకు జిఎంఆర్ స్కూల్ అంటే సంస్కృతి సంప్రదాయం రీతి కలిగి ఉన్న క్రమశిక్షణగా విద్యార్థులు ఉన్నత విద్యని అభ్యసిస్తూ ఇక్కడి నుంచి వెళ్తున్నారని చెప్పుకొచ్చారు. విద్యార్థుల తల్లిదండ్రులకి, టీచర్లకి, తెలంగాణ ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం.
నందినే జనని నాద వినోదిని భువన పాలిని వే అనాథ రక్షణ నీ విధి కాదటే మురవిని చేరవటే.
సన్నాయి కొక్కొక్కో కొక్కర కోడి పుంజుల బడాయి, రేగి పళ్ళు భోగి పళ్ళ రూపమెత్తాయి. సంక్రాంతి వేడుకలంటే ఆడాలి పాడాలి చూడాలి.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లో తెల్లారుతుంటదిరా. గుళ్ళోని గంటలు కాడెట్ల మెడలోన జంటగా మోగుతూ ఉంటాయిరా. నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యి.
యాక్చువల్లీ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడానికి కారణం ఏంటంటే రూరల్ ఏరియా కాబట్టి ఇక్కడ బేసిక్ నీడ్ ఎడ్యుకేషన్ చాలా అవసరం కాబట్టి ఆ ఉద్దేశంలో మా నాన్నగారు పేరు మీద జిఎంఆర్ ఫౌండేషన్ అని చెప్పి ఆయన పేరు మీద స్కూల్ 2012లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. కేవలం ఇక్కడున్న రూరల్ ఏరియాలో దాదాపు ఒక 30 విలేజెస్ ఉన్నాయి. ఆ విలేజెస్ కొరకు ఈ స్కూల్ పెట్టడం జరిగింది. అంటే మా దగ్గర ఉన్న స్టాఫ్ మొత్తం క్వాలిఫైడ్ బిఎడ్ డిఎడ్ చేసిన వాళ్ళే. సో వాళ్ళ సపోర్ట్ నుంచి మేము ఇంతవరకు ఈ యాక్టివిటీస్ కానీ కల్చర్ ప్రోగ్రామ్స్ కానీ ఇవన్నీ నడిపిస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఈ సంక్రాంతి సంబరాలు చేయడానికి కారణం ఏంటంటే యాజ్ అండ్ టుడే చాలామంది స్టూడెంట్స్ సెల్ ఫోన్కి టెక్నాలజీకి అడిక్ట్ అయిపోయారు. సో అందుకొరకు ఒక ఓల్డ్ is gold అన్నట్లుగా అసలు ఈ పిల్లలకి ఏం కూడా తెలియదు.
Now we are going to see performance.
బుర్రకథలు కావచ్చు, డ్యాన్సులు కావచ్చు, తర్వాత ఈ సిస్టమ్ కావచ్చు, సెలబ్రేట్ ఎందుకు చేస్తాము, ఎందుకు చెయ్యాలి, ఎందుకు అవసరం అని చెప్పే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాం.
Now we are going to see a performance by Poturaju. Poturaju is a key character in South India folk tradition, particularly associated with Bonalu festival and Sankranti festival, which is celebrated in Telangana and Andhra Pradesh.
only for ఇక్కడ education ఇవ్వడానికే మేము ఇక్కడ పెట్టింది. so అందువేలాగా అందరు స్టాఫ్ ఉన్నారు, all qualified teachers, 700 maximum 700 పిల్లర్స్ ఉన్నారు approximately.
So I request her to come on to the dais and perform a small dance performance.
so దాని అనుగుణంగానే ఎప్పుడో 2000లో మేము డిఎడ్ బిఎడ్ కాలేజ్ కూడా ఎస్టాబ్లిష్ చేశాము. సో ఇక్కడ దాదాపు మెదక్ డిస్టిక్లో ఏదైతే ఉందో అందరూ ప్రతి స్కూల్లో జిఎంఆర్ స్టూడెంట్స్ మినిమం ఇద్దరు ముగ్గురు తగ్గకుండా ఉంటారు. ఉద్దేశం ఏంటంటే ఒక ఎడ్యుకేషన్ ఇవ్వాలి. రూరల్ ఏరియాలో అందరూ డబ్బులు సంపాదిస్తారు, కాకపోతే మనం చేసే పని చిరస్థాయిగా ఉండిపోవాలి. మనం ఈరోజు ఉంటాం, రేపు చనిపోతాం. కాకపోతే జిఎంఆర్ అనేది 100 సంవత్సరాలు కాదు కదా, 1000 సంవత్సరాల వరకు ఇలాగే ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి మా అబ్బాయి మనీష్ గారికి కూడా మేము ఇంటర్వ్యూ జరిగింది. ఆయన క్వాలిఫికేషన్ ఎంఏ ఎంఎడ్ అయిపోయింది. ఆయన కూడా ఈ స్కూల్లో సర్వీస్గా చేయాలని చెప్పి ఈ సంస్థను నడిపిస్తున్నాం.
ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు మనీష్. జిఎంఆర్ సంస్థలో నేను కరెస్పాండెంట్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. సో పూర్వకాలంలో సంక్రాంతి అంటే పెద్ద ముగ్గు పోటీ, రంగోలీ, ఇట్లా ఆట పోటీలుగా ఉంటుండే. ఈ కాలంలో మొత్తం అదంతా తగ్గిపోయింది. అందరూ ఇప్పుడు ఫ్యాషన్కి అలవాటు పడ్డారు. సో కాబట్టి ముందు తరాన్ని మళ్ళొకసారి మేము గుర్తు చేస్తూ ఈ విధంగా మేము సంక్రాంతి ప్రోగ్రాన్ని చేస్తున్నాము. సో మాతో పాటు ఉన్న ప్రజలందరూ మమ్మల్ని చూసి ఇంకా మా గురించి ఉన్న తరాల్ని అందరినీ ఇంకా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే మాతో ఉన్న టీచర్స్ కానీ సార్స్ కానీ ఎవరైనా సరే మాతోని చాలా హెల్ప్ చేశారు దీంట్లో. సో నా హృదయపూర్వక నమస్కారం వాళ్ళని తెలియజేస్తున్నాను. ఇలాగే కొనసాగుతూ ఉండాలని ఎప్పటికీ కోరుకుంటున్నాను.
అందరు వచ్చేస్తారు. ముగ్గురు గట్టిగా చెప్పేసి ముగ్గురు చెప్పండి, ఏం కాదు.
సో పిల్లలకి, మా మేనేజ్మెంట్కి, మా టీచర్స్కి, గ్రామ ప్రజలకి, మా దగ్గర ఉన్న చదువుతున్న వాళ్ళ పేరెంట్స్కి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సంక్రాంతి శుభాకాంక్షలు.
ధన్యవాదాలు.
Is a vibrant
Thank you.
Yeah.